మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పై సంచలన ఆరోపణలు చేశారు తెలంగాణ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. కేసీఆర్ ఇంకా ప్రైవేట్ విమానం లీజ్ క్యాన్సిల్ చేసుకోలేదన్నారు. ఎప్పుడంటే అప్పుడు దుబాయ్ పారిపోవచ్చనే ఉద్దేశంతోనే లీజ్ కొనసాగిస్తున్నారని ఆరోపించారు.
పులి లేచిందాను, పులి కేసీఆర్ త్వరలో వస్తుంది, పులి లేచిందాను, పులి లేదు పిల్లి లేదు, మొత్తం దుకాణం బంద్ చేసుకొని మొత్తం మూటా మూల చదువుకొని స్పెషల్ ఫ్లైట్ రెడీ పెట్టుకుని ఇంకా ఇంకా స్పెషల్ ఫ్లైట్ ఎందుకు రద్దు చేసుకుంటలేడు ఆయన? ఈ ప్రెస్ వాళ్ళు అడగాలి ఎవరన్నా పోయి. ఇంకా స్పెషల్ ఫ్లైట్ ఉంది, ఏది కవిత అప్పుడు లిక్కర్ కేసు అప్పుడు తిరిగింది కదా, బేగంపేట ఎయిర్పోర్ట్లో మన హెలికాప్టర్లో పోయినప్పుడు చూసినా, ఎవరిదే ఫ్లైట్ అంటే కవిత సార్లు కేసీఆర్ లీజ్ తీసుకున్నాడు. మాజీ ముఖ్యమంత్రి అంటే లీజ్ క్యాన్సిల్ చేస్తలేడు, ఎందుకంటే ఎప్పుడోసారి రాత్రి పూట టక్మని లేచిపోవచ్చు అని ఫ్యామిలీ ఫ్యామిలీ. ఇక దుబాయ్కి పోతే ఒకటి అరెస్ట్ చేయడు కదా. మేడిగడ్డ అన్నారం, ఇప్పుడు మేడిగడ్డ కేసు బుక్ అవుతుంది, అన్నారం పోయింది, కేసీఆర్ త్వరలో వస్తుంది, పులి లేచిందాను, పులి లేదు పిల్లి లేదు, మొత్తం దుకాణం బంద్ చేసుకొని మొత్తం మూటా మూల చదువుకొని స్పెషల్ ఫ్లైట్ రెడీ పెట్టుకుని ఇంకా ఇంకా స్పెషల్ ఫ్లైట్ ఎందుకు రద్దు చేసుకుంటలేడు ఆయన? ఈ ప్రెస్ వాళ్ళు అడగాలి ఎవరన్నా పోయి. ఇంకా స్పెషల్ ఫ్లైట్ ఉంది, ఏది కవిత అప్పుడు లిక్కర్ కేసు అప్పుడు తిరిగింది కదా, బేగంపేట ఎయిర్పోర్ట్లో మన హెలికాప్టర్లో పోయినప్పుడు చూసినా, ఎవరిదే ఫ్లైట్ అంటే కవిత సార్లు కేసీఆర్ లీజ్ తీసుకున్నాడు. మాజీ ముఖ్యమంత్రి అంటే లీజ్ క్యాన్సిల్ చేస్తలేడు, ఎందుకంటే ఎప్పుడోసారి రాత్రి పూట టక్మని లేచిపోవచ్చు అని ఫ్యామిలీ ఫ్యామిలీ. ఇక దుబాయ్కి పోతే ఒకటి అరెస్ట్ చేయడు కదా. మేడిగడ్డ అన్నారం, ఇప్పుడు మేడిగడ్డ కేసు బుక్ అవుతుంది, అన్నారం పోయింది. దాని పోటీలో పది మంది మంత్రులను పెట్టుకుండు, పైసలు వచ్చే పైసలన్నీ ఆయన దగ్గర పెట్టుకున్నాడు, దోసుకున్నాడు. వాడు హెచ్ఎండి డైరెక్టర్ దగ్గర వేల కోట్ల ఆస్తి దొరుకుతుందే? ఇలా సోమేష్ కుమార్ది వారం రోజులు వస్తుంది చూడండి, ఐదు వేల ఎకరాలు ఉంది ఆయన భూమి. మొత్తం దోసుక తిని కథలు పడి పబ్లిక్ని డైవర్ట్ చేయాలని చూస్తున్నాడు. వచ్చే అసెంబ్లీలో వాళ్ళ బండారం అంతా బయటపడుతుంది.